ఓం నమో అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, ఈ అరుణాచలం టెంపుల్ వీడియో చాలా రిస్క్, హై రిస్క్తో తీశాను. ఎందుకంటే లోపల కెమెరా అలౌ లేదు. అయినా మీకోసం, అంటే అరుణాచలం టెంపుల్ చూడని వారి కోసం లోపల మొత్తం ఎలా ఉంటుంది, గర్భగుడి తప్ప మొత్తం తీశాను, వీడియో తీశాను. చూడండి, పూర్తిగా చూడండి. ఓకే, చూసి నా కష్టానికి లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Okay. Hi friends, good morning. నేను మీ స్మార్ట్ సుధాకర్ని HVS9 channel నుండి. ఈరోజు మనము అరుణాచలం వచ్చామండి. నిన్న మొత్తము కాణిపాకం చూసాం కదా. ఈరోజు అరుణాచలంలో ఉన్నాము. అరుణాచల మార్నింగ్ మార్నింగే అరుణాచలేశ్వరిని అగ్నిలింగాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈవినింగ్ గిరి ప్రదర్శన ఉంటుంది. ఎందుకంటే పున్నమి రోజు గిరి ప్రదర్శన చేస్తే చాలా మంచిది అంటున్నారు. అందుకే మార్నింగ్ దర్శనం చేసుకొని సాయంత్రం గిరి ప్రదర్శన చేస్తాను. అప్పటి వరకు మీరు వీడియో చూస్తూనే ఉండండి. అరుణాచలంలోని దేవాలయము, అలాగే ఇక్కడ దృశ్యాలన్నీ మీకు కంటికి కట్టినట్టుగా చూపిస్తాను. ఓకే, వెళ్దాం రండి.
దీపమా అమ్మా 60 రూపాయలు ఇస్తాను బాయ్.
ఒకటి ఎలా ఎంత? ఈ రెండు టెంకాయలు తీసుకున్నాను,
40 60 రూపాయలు.
రెండు తీసుకో.
40 రూపాయలు తీసుకున్నా 50 ఇస్తారా? ఇంకే ಇಲ್ಲ 50 ఇస్తారు. ಇಲ್ಲ
ఎంత? ఈ ఆమెకి.
ఉండే ఉండే.
ఓం నమో అరుణాచలేశ్వరాయ. మొక్కుని కొట్టు, కొట్టు కిందకి.
ఏది ఏమైనా విగ్రహాలు కానీ గోపురాలు కానీ దేవాలయాలు కానీ చూడాలంటే తమిళనాడుకే వెళ్ళాలి. చూడండి ఎలా నిర్మించారు, ఈ నిర్మించడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో. అరుణాచలం దర్శనం చేసుకోవాలంటే అదృష్టం ఉండాలి అంటారు. ఎందుకంటే కోరిన కోరికలు వెంటనే తీరుస్తారని, స్వామివారు కరుణిస్తారని నానుడి. ఓకే, ఎంట్రన్స్కి వచ్చాము, లోపలికి వెళ్దాము రండి. వెళ్ళడానికి ఓహో, టెంకాయలు ఇక్కడ కూడా కొడుతున్నారు. మేము టెంకాయలు అక్కడే కొట్టేసి వచ్చాము, ఇక్కడ కూడా కొడుతున్నారు. టెంకాయలు ఇక్కడ కూడా అమ్ముతున్నారు. క్యూ చూడండి ఎంత బోర్గా ఉందో. ఉదయాన్నే చూడండి 6 గంటలకే క్యూ. కాస్త క్లౌడ్ తక్కువ ఉంది. ఏమాత్రం ఒక గంట లేట్ అయినా దర్శనం కాస్త లేట్ అయ్యేదే. అందుకే మేము తొందరగా లేచి వచ్చాము, నేను మా అబ్బాయి. అన్న వాళ్ళు ఇంకా వెనకే ఉన్నారు. ప్రతి తమిళనాడులోని ప్రతి ప్రధాన ఆలయంలోన 1000 పిల్లర్, 100 పిల్లర్ మండపాలు ఉంటాయి. ఇది ఒక ఆనవాయితీ తమిళనాడులో. చూస్తున్నారు కదా గోపురం, ప్రధాన గోపురం ఎంత హైట్ ఉందో. అరుణాచల స్వామివారి ప్రధాన గోపురం, స్వామివారి నంది విగ్రహం చూడండి. నంది విగ్రహం.
ఇది అరుణాచలంలోని లోపల టెంపుల్ లోపల ఉన్నాము. ఇక్కడ నంది విగ్రహం చూడండి. నిజం చెప్పాలంటే తమిళనాడులోని ప్రతి దేవాలయంలోన ఎంట్రన్స్లో కానీ దర్శనం తర్వాత కానీ ఆ దేవాలయ నమూనాని కంపల్సరీ పెడుతున్నారు. ఎందుకంటే చూడ్డానికి దేవాలయం దూరం దూరం కనిపించినా కూడా ఈ నమూనాలో, దేవాలయ నమూనాలో ఎలా ఉంటుంది దేవాలయం అనేది ప్రజలు తెలుసుకోవడానికి ఇలా పెట్టారని నేనైతే అనుకుంటున్నాను. ఆ నమూనాను చూస్తుంటేనే దేవాలయం మొత్తం పైనుండి వ్యూ ద్వారా చూసినట్టు కనిపిస్తుంది. చూస్తున్నారుగా మీకు మీరే, సేమ్ దేవాలయం ఎలా అయితే ఉందో, ఎక్కడ నంది ఉంది, ఎక్కడ గోడ ఉంది, ఎక్కడ చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి, మొత్తం అలాగే నమూనాలో పెట్టారు.
ఆలయ నమూనా ఇది.
దేవాలయం వెనక కొండ ఉంది చూడండి. ఈ నమూనా దేవాలయం వెనుక ఒక కొండ కనిపిస్తుందా?
అరుణాచల ఆలయ నమూనా. గిరి ప్రదక్షిణ వెనక ఉన్న కొండ చుట్టూ వేయాలనేమో, పూర్తి వివరాలు తెలియదు ఇంకా.
ఆ కొండే గిరి ప్రదర్శన అని అంటారంట. ఈరోజు సాయంత్రం వెళ్తున్నాము గిరి ప్రదర్శన. 14 కిలోమీటర్స్ గిరి ప్రదర్శన చేసుకుంటే చాలా మంచిది అంటున్నారు. ఆ కొండ చుట్టూ చేయాలని అనుకుంటున్నాయి. అంటే ఎలా వెళ్ళాలో తెలియదు కానీ నేనైతే ఆ కొండ చుట్టూ గిరి ప్రదర్శన ఉంటుందేమో అని అనుకుంటున్నా, అంతే. దర్శనం దాదాపు
వినాయకుడి గుడి పక్క నుంచి పోయాం.
తెల్లవారుజామున 5 వెళితేనే 2 hours, 2.5 hours పట్టింది మాకు దర్శనంకి. లోపలికే దాదాపు ఎంట్రన్స్ నుంచి గర్భగుడికి చేరుకోవడానికి దాదాపు హాఫ్ కిలోమీటర్ పైన ఉంది. అది చాలా నిజంగా అంటే అరుణాచలం దేవస్థానం అంటే తమిళనాడు టెంపుల్స్ అన్నీ అలాగే ఉంటాయిలేండి. ఎందుకంటే అది కొన్ని వేల వందల వేల సంవత్సరాల క్రితం నిర్మించిన టెంపుల్స్ ఎలా ఉన్నాయంటే చూడముచ్చటగా ఉంటాయండి.
ఇక్కడ బలిపీఠము, ప్రధాన గర్భగుడి ముందు ఉంటుంది కదా, అలాంటి బలిపీఠము, పక్కనే ధ్వజస్తంభము. ఇక్కడికి వెళ్ళొచ్చు కానీ నేనే క్యూలోనే ఉన్నాను, ఎందుకంటే అంతే. ఇంతకు మునుపు నందిని చూసాము కదా, ఇక్కడ కూడా గర్భగుడి ముందు నంది. ఓం నమః శివాయ. ఇక్కడ గర్భగుడికి అతి దగ్గరలో, అంటే గర్భగుడికి ప్రధాన ద్వారం, అంటే అక్కడికి వెళ్తే గర్భగుడి. ఇక ఇక్కడ కొద్దిగా ముందుకెళ్ళేంత వరకు వీడియో తీసుకున్నాను, తర్వాత తీసుకోలేదు, ఎందుకంటే మరి చూస్తే బాగోదు. ఎందుకంటే ఇట్లా వీడియో ఎవరు తీయరండి. దాదాపుగా దర్శనంకి వచ్చే వాళ్ళే ఆ దైవాత్మలతోన తన్మయంతోన తరించిపోతారు. కానీ వీడియో తీసి ఇక్కడ దేవాలయాన్ని చూడని వారికి కూడా చూపించాలని దాదాపుగా అక్కడికి వెళ్తేనే ఎవరు ఇక్కడ నంది ఉంది, ఇక్కడే ఇక్కడ బలిపీఠం ఉంది, ఇక్కడ ఒక నంది, అంటే మూడు నందులు అనమాట. మూడు నందులు ఇప్పుడు మీరు చూశారు కదా, ఫస్ట్, సెకండ్, థర్డ్ నంది నందీశ్వరుడు. ఇక్కడ నుండి ఇక గర్భగుడిలోకి రైట్కి వచ్చి లెఫ్ట్కి ఎంటర్ అయిపోతాం అన్నమాట. గర్భగుడి ఇక్కడ చూస్తున్నారు కదా, అదే గర్భగుడి.
క్యూ లైన్ అయితే అప్పుడే స్టార్ట్ అయింది, మామూలుగా లేదు.
ఇక మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత, మేము వెళ్ళేటప్పుడు జనాలు అంతగా లేరు, కానీ క్యూ లైన్లోన మేము బయటకు వచ్చిన తర్వాత చూస్తుంటే బాబోయ్ జనాలు భారీగా ఉన్నారండి గుడి చుట్టూ.
మేము అప్పుడే దర్శనం చేసుకుని వచ్చినాము.
ఇది ఇలాగ ఎక్కడ చూశానంటే నేను మధురైలో చూశాను. మధుర మీనాక్షి అమ్మవారు దర్శనానికి వెళ్ళేప్పుడు కూడా 4 గోపురాలు ఉంటాయి. 4 గోపురాల చుట్టూ 4 ప్రధాన ద్వారాల సైడ్కి జనాలు దర్శనానికి వెళ్తుంటారు లోపలికి. సేమ్ ఇక్కడ కూడా అలాగే అంత జనాలు, అంత క్లౌడ్ చాలా ఎక్కువ ఉన్నారు, క్యూల్లో కూడా ఉన్నారు జనాలు. మేము వెళ్ళేటప్పుడు అంత లేదు. ఇప్పుడు చూడండి బయటకు వస్తుంటే కూడా చాలామంది బయట కనిపిస్తున్నారు. సో మేమైతే 2-2.5 గంటల్లో 3 గంటల లోపు బయటకు వచ్చేసాము. ఇంక ఇప్పుడు పోయిన వాళ్ళు కూడా అంతే ఉండొచ్చు, కానీ కాకపోతే కొద్దిగా ఇంకోటి ఏంటంటే దేవుడి దయ వల్ల ఎండలు లేవు, వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంది. రాత్రి చినుకులు పడ్డట్టున్నాయి, చాలా చల్లగా ఉంది. నిజంగా అంటే దర్శనం హ్యాపీగా అయింది అనుకోవచ్చండి.
లాస్ట్లో ఈ వీడియో పెట్టాం కదా, ఇప్పుడు చూస్తున్న వీడియో. బయటకు వచ్చిన తర్వాత చూస్తే కొండలకు తగులుకుని మేఘాలు వెళ్తున్నాయి. ఆ కొండ పెద్ద తిరుపతి కొండ మాదిరి అంత పెద్ద లేదు, కానీ అయినా ఆ మేఘాలు అక్కడ మీరు చూస్తున్నారు కదా, మేఘాలు కొండకు అంటుకుని వెళ్తున్నాయి, కొండకు ఆ గోపురానికి. అంటే అంత వాతావరణము అంత ఇదైంది.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. ఇక లడ్డూలు కూడా తీసుకున్నాము, స్వామివారి లడ్డూలు కూడా తీసుకున్నాము. దర్శనం మాత్రం తొందరగా పోయినందువల్ల 5:30 5కి పోయినందువల్ల తొందరగా బయటకు వచ్చాము. లేకపోతే పున్నము ముందు రోజు కదా, పౌర్ణమి ముందు రోజు కాబట్టి క్లౌడ్ కాస్త ఎక్కువ ఉంది. ఓకే, మీరు కంపల్సరీ అరుణాచలం వస్తే అరుణాచలేశ్వరుని దర్శించుకోండి, కోరిన కోరికలు తీరుస్తారని మాట ఇది. Okay, bye bye.